Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్, నెక్స్ట్ ఏంటంటే marriage issues, health issues, business issues, job issues, study issues, ఎటువంటి సమస్యనైనా సరే నాకు కాంటాక్ట్ అయితే నేను చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే టారోట్ రీడింగ్ క్లాసెస్ అయినా, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ అయినా సరే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయితే నేను చెప్తానండి డీటెయిల్స్. పర్సనల్ రీడింగ్స్ కూడా అమౌంట్ ఛార్జబుల్ అవుతుంది. మీకు ఏవైనా సరే నేను చెప్పే వీడియోస్ మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి. రెజినేట్ కాని పాయింట్స్ని మాత్రం విడిచిపెట్టండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే చూసే వ్యూయర్స్ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి. Universe gratitude, gratitude, gratitude. First మీ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయో చూద్దాం, తర్వాత మీ పర్సన్వి. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ భావాలు ప్రజెంట్ చెప్పండి. ఫస్ట్ వాళ్ళ పర్సన్ పైన, చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ పైన ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి? మీకు న్యాయం కావాలనుకుంటున్నారండి, రిలేషన్లో సక్సెస్ఫుల్ కావాలి అనుకుంటున్నారు, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, చాలా హానెస్ట్గా ఉన్నారు కానీ మీకు కొంచెం కోపంగా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారేమో అనుకుంటున్నారు, ఒంటరిగా ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ గురించి వెయిట్ చేస్తున్నారు, అసలు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా అనుకుంటున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కావాలా, నా దగ్గరికి ప్యాషనేట్గా రారేమో, అక్కడ హ్యాపీగా ఉన్నారు కావాలా, అందుకే నా నుంచి వెళ్ళిపోయారు, అసలు నాకు న్యాయం చెయ్యరేమో అని మీరైతే అనుకుంటున్నారండి. ఇది మీ ఆలోచనలు. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. చూసే వ్యూయర్స్ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి, దీన్ని క్లారిఫై కార్డ్స్ చేస్తూ చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. వీటి క్లారిఫై చేస్తూ మీరు ఇవ్వండి, క్లారిఫై చేస్తూ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ పర్సన్ ప్రస్తుత భావాలు, మీ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి? 1 జస్టిస్ కార్డ్ మీకు వచ్చింది, వాళ్ళకి వచ్చిందండి. 2 3 4 5, 6, 7, 8, 9, 10. వీళ్ళు మీ నుంచి ఏదో న్యాయం కోరుకోవాలి అనుకుంటున్నారండి. మీ పర్సన్ అయితే మీకు న్యాయం చెయ్యాలి అనే ఆలోచన ఉంది వాళ్ళకి. మీ నుంచి కూడా న్యాయం, నీతి, నిజాయితీ అనేది ఆలోచిస్తున్నారు. వీటి క్లారిఫికేషన్ చేసి చూద్దాం. జస్టిస్ క్లారిఫికేషన్ కార్డ్ చెప్పండి universe. Justice clarification card, justice clarification card, justice clarification card. Eight of Pentacles, Eight of Pentacles, Eight of Pentacles, Eight of Pentacles. Five of Pentacles, Five of Pentacles clarification card. Okay. Three of Swords clarification card. Three of Swords clarification card. King of Cups, King of Cups clarification card. Queen of Swords clarification card. Queen of Swords. King of Wands clarification card. The Empress clarification card. Two of Cups clarification card. The World clarification card. Queen of Cups clarification card. Queen of Cups clarification card. Queen of Cups clarification card. Knight of Swords. Knight of Swords clarification card.
Ace of Swords clarification card, the High Priestess clarification card, Seven of Wands clarification cards, Three of Pentacle clarification card, Six of Cups clarification card, Two of Wands clarification card, Four of Pentacles clarification card, Eight of Swords clarification card. Okay, చూడండి, మీ నుంచి అయితే వాళ్ళకి ఏదో న్యాయం కావాలి అని కోరుకుంటున్నారండి. ఏదో తెలియదు కానీ అంటే మీ లోపల ఉండే మీరు ఇంట్రోవర్ట్గా ఉంటున్నారు, కానీ వాళ్ళు కూడా ఇంట్రోవర్ట్గా ఉంటున్నారు. ఏమీ చెప్పట్లేదు, చాలా కామ్గా ఉంటున్నారు, ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు మీకు. కానీ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. అదెందుకు అంటే మీ నుంచి ఏదో క్లారిఫికేషన్ కావాలి. అంటే మీరు ఎంతవరకు నిజాయితీగా జెన్యూన్గా లవ్ చేస్తున్నారు, అసలు లవ్ చేస్తున్నారా లేదా, అసలు మీ ఉద్దేశం ఏంటి అనేది మీ లోపల ఉండే భావాలు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే ఇంట్రోవర్ట్గా ఉంటూ వాళ్ళ మనస్తత్వాన్ని బయటికి చెప్పకుండా మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. కానీ వాళ్ళైతే బయటకు కంప్లీట్గా చెప్పట్లేదు. వాళ్ళు కేవలం దైవ ప్రార్థనలో మాత్రమే ఉంటున్నారు. దేవుడి మీదే వాళ్ళు ఓపికగా ఉంటూ దేవుడికే వాళ్ళు ఏంటంటే ఎక్కువగా దైవ ప్రార్థన చేసుకుంటూ ఓపికగా ఉంటూ వాళ్ళు ఏమీ బయటకు చెప్పకుండా మీకేంటంటే మీ నుంచి ఏదో న్యాయం కావాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కోరుకుంటున్నారు. నెక్స్ట్, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు కెరియర్ పరంగా, కానీ మీతో ఉంటే చాలా రిలేషన్ అనేది కమిటెడ్గా ఉంటుంది. ఎంత కష్టమైనా ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. మేబీ వాట్సాప్లో అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్లో అవ్వచ్చు, లేదు అంటే అదర్ అంటే ఏవైనా ఆ విషయాన్ని గ్రహించవచ్చు, లేదంటే మీరు పొరపాటున కోపం కొద్దీ ఏ మాటలనైనా అంటే వాటిని చూడొచ్చు. మీ ముందుగా మీ మెసేజెస్ని వాటిని చూసి వాళ్ళు ఏమొచ్చి అనుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ మైండ్ ఎనర్జీలో వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. వాళ్ళలో వాళ్ళు హీలింగ్ చేసుకుంటున్నారు. మీరు కూడా హీల్ అవుతున్నారా లేదా అనేది చూస్తున్నారు. మీ మైండ్ ఎనర్జీ ఎంతవరకు ఉంది, మీరు స్టేబుల్గా రిలేషన్ని ఉంచగలరా లేదా అనే వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ని ఉంచాలి అని వాళ్ళకి ఉంది. చాలా బాధపడుతున్నారు. హిడెన్గా ఫీలింగ్స్ ఉంచారు, కానీ ఏదో రహస్యాన్ని కూడా వీళ్ళు దాస్తున్నారండి. ఆ విషయం ఏంటి అనేది మీకు చెప్పట్లేదు. వాళ్ళకి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ కూడా వాళ్ళకి హెడ్ ప్రాబ్లమ్స్, నెక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ వచ్చున్నాయి. వాళ్ళ పరిస్థితుల్లో సరిగ్గా లేరు హెల్త్ ఇష్యూస్ వలన. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఒక మెంటల్గా స్పయింగ్ చేస్తున్నారు. మీ గురించి ఒక మెంటల్ క్లారిటీ రావాలి అనుకొని వెయిట్ చేస్తున్నారండి. అందుకే వాళ్ళు వాట్సాప్లో లాస్ట్ సీన్స్ ఆఫ్ చేయడం, లేదు అంటే మీ కాల్స్ చేస్తే మీవి కట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అందు గురించి మీరు చాలా జాగ్రత్తగా ఉంటూ వాళ్ళని తప్పులేమీ పట్టకుండా ప్రతిదాన్ని కూడా బ్యాలెన్సింగ్ చేస్తూ మీరు రావాలి అనుకుంటున్నారు. వాళ్ళు ప్రజెంట్ అయితే వాళ్ళైతే హ్యాపీగా లేరండి. వాళ్ళు ఉండే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు అస్సలు హ్యాపీగా లేరు. వాళ్ళ ఇంట్యూషన్ నిజమే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే పేషెన్స్గా ఉన్నారు. వాళ్ళ ఇంట్యూషన్స్ ఏంటంటే హ్యాపీగా లేరు. స్టిక్ టు అక్కడ ఉండే సిచ్యువేషన్ని స్టక్ అయిపోయి ఉన్నారు. ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మేబీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదు వర్క్ అవ్వచ్చు, ఏదైనా సిచ్యువేషన్ అవ్వచ్చు, వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం అయినా అయ్యి ఉండొచ్చును. అక్కడ వాళ్ళు మీ దగ్గరికి రాలేని పరిస్థితుల్లో అలాగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తూ వాళ్ళు కామ్గా ఉన్నారు. మేబీ కొంతమందికి హార్ట్ పెయిన్స్ రావచ్చు, ఎమోషనల్గా డ్రైన్ అవ్వచ్చు, ఇలాంటివి కూడా జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళైతే హానెస్ట్గానే ఉన్నారండి మీ పట్ల. మిమ్మల్ని చాలా జెన్యూన్గా ప్రేమిస్తున్నారు, హానెస్ట్గా ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఎమోషనల్గా కూడా వాళ్ళు బ్యాలెన్సింగ్ చేసుకొని ఉన్నారు. అందుకే వాళ్ళు ఒక బౌండరీలో ఉన్నారు. అటు నుంచి రాక ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఒంటరిగానే పోరాటం చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే అక్కడుండే పరిస్థితుల నుంచి మీ దగ్గరికి వచ్చి మీతో ప్రతి విషయాన్ని షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు.
వాళ్ళకి వాళ్ళు ఉండే సిచ్యువేషన్లో ఒక మేబీ వాళ్ళ మదర్ అవ్వచ్చు, లేదు వాళ్ళ ఎవరైనా అనుకోకుండా వాళ్ళు వర్క్ ప్లేస్లో ఉండే వర్కింగ్ వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళు డామినేట్ అయినా చేస్తున్నారు. ఇండిపెండెంట్గానే ఉంటున్నారండి. వాళ్ళు ఎటువంటి సిచ్యువేషన్లో కూడా లాయల్గానే ఉన్నారు మీ విషయంలోని. మిమ్మల్ని చాలా జెన్యున్గా ప్రేమిస్తున్నారు. అయినప్పటికీ వాళ్ళు ఏంటంటే ఇండిపెండెంట్గా ఒక్కరు మాత్రమే ఉంటున్నారు. వాళ్ళ పనిలోనే వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళు టీం వర్క్ చేస్తున్నారు. వాళ్ళ మీదకి వీళ్ళు అథారిటీ చేస్తున్నారండి. టీం వర్క్ చేయిస్తూ వాళ్ళని అథారిటీ చేయిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పట్ల అయితే వీళ్ళైతే ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉన్నారు. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండడం, నెక్స్ట్ ఏంటంటే అబండెన్స్ అంటే మీ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళు అన్ని విషయాల్లో కూడా కరెక్ట్గా ఉన్నారు. మిమ్మల్ని ఎటువంటి విషయంలో కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్నారండి. మీ పర్సన్ ఇబ్బంది పెట్టకూడదు కూడా అనుకున్నారు. వాళ్ళే అన్ని విషయాల్లో మిమ్మల్ని చూసుకోవాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ప్యాషనేట్గా మీ పర్సన్ మీ వైపు రావాలి, రియూనియన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. చాలా లాయల్గా ఉన్నారు, రొమాంటిక్గా ఉన్నారు. మీరు యాక్సెప్టెన్స్, సరెండర్, మీరు let go చేసారేమో అనుకుంటున్నారు. కానీ let go మీరు కూడా అవ్వలేదండి. మీరు కూడా వాళ్ళంటే ప్రేమగానే ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని let go చేసారేమో అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ మిమ్మల్ని let go చేయలేదు. చాలా జెన్యున్గా లవ్ చేస్తున్నారు. అక్కడ ఉండే పరిస్థితులు అనేవి సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పట్ల ప్రతి విషయాన్ని కూడా కేరింగ్గా ఉంచుతున్నారు. కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారండి మీ విషయంలోని. అంటే రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ఉండాలి అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళలేరు. మీ పేషెన్స్ విషయంలో కూడా చాలా అబండెన్స్గా ఉన్నారు. మీకు ఈక్వల్ ఎంత ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయినా సరే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మీతో మాట్లాడాలి, మీతో అన్ని విషయాలు షేర్ చేసుకోవాలి. మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో పెట్టారు మిమ్మల్ని వాళ్ళు. వాళ్ళు కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. కానీ ఎటువంటి సిచ్యువేషన్ని కూడా ముందుకు వెళ్ళనివ్వకుండా చేశారు. సైలెంట్గానే ఉంటున్నారు, చాలా సైలెన్స్గా ఉంటున్నారు మీ పర్సన్. మీ పర్సన్కి మీరంటేనే ప్రపంచం. కానీ వాళ్ళు ఉండే సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేదు. వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో గొడవలు ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి ఏమీ చెయ్యలేని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
అందు గురించి వాళ్ళకి సరైన ఎనర్జీ కావాలి అనుకుంటున్నారు. ఇదే మీ పర్సన్ ప్రస్తుత భావాలు.